అక్కడ ఉన్నారు మేడం, అక్కడే ఉన్నారు మేడం.
ఉన్నారు ఉన్నారు మేడం.
పోలేదు మేడం. మొత్తం టూ బెడ్రూమ్స్
ఎవరన్నా చూపించండి ఎక్కడ. ఇవి మీరు తీసిందా వాళ్ళు తీసిందేనా?
నా బెడ్రూమ్ మేడం. లేదు మేడం, అంతా పాత తీసిందే మేడం. మేము ఇప్పుడే ఊరి నుంచి వస్తున్నాం మేడం. రేణిగుంట మాది. ఊరికి వెళ్ళాం మేడం, సండే పోయాం మేడం.
ఎక్కడ పెట్టారమ్మా?
అంతా బీరువాలోనే పెట్టాను మేడం.
అంటే ఎక్కడ బీరువాలో? మీరు వచ్చేయండి ముందు.
జ్యువెలరీ ఇక్కడ పెట్టాను మేడం. ఈ లాక్లో లాక్ పెట్టి అది సే ఫుల్ దీన్ని పగలగొట్టున్నారు.
ఎక్కడ కిందనా?
ఇదిగోండి మేడం. అవును మేడం.
ఓకే. ఏమేమి జ్యువెలరీ ఉన్నాయమ్మా?
మేడం పెద్ద లాంగ్ చైన్ ఒకటి, మూడు సవరాల చైన్ ఒకటి, గాజులు అంతే మేడం. మిగతా అన్నీ నేను వేసుకున్నా. మిగతా అంతా బ్యాంక్లో ఉంది మేడం. సగం శారీస్ ఏమీ తాకలేదు మేడం. అన్ని కాస్ట్లీ శారీస్ ఏం తాకలేదు. దీంట్లో సిల్వర్ గజ్జలు పట్టీలు ఒక ఎనభై గ్రాములు మేడం. దీంట్లో
దేంట్లో దేంట్లో పెట్టారు?
ఒక పోచ్లో పెట్టున్నాను మేడం.
అది ఎట్లా? అంటే టచ్ చేశారా మీరు?
ఎత్తేసింటారు మేడం.
టచ్ చేశారా?
లేదు మేడం, చేయలేదు మేడం. ఇవేం చేయలేదు.
ఇది దీంట్లో ఏం పెట్టారు?
అదో దాంట్లో దాంట్లో సిల్వర్ పాత్రలు పిల్లలకి పెడతారు కదా మేడం, దీంట్లో మేడం.
దీంట్లోనా?
గజ్జలు దాంట్లోనే పెట్టున్నాం మేడం.
ఓకే ఓకే.
గజ్జలు దాంట్లోనే, నాకు గుర్తు రావట్లే. గజ్జలు పెద్ద గజ్జలు వంద గ్రాములు, లాంగ్ చైన్, గాజులు మేడం.
అవి ఎక్కడ దాంట్లో లాకర్లోనా?
నేను ఎత్తుకోపోవాలా? ఎత్తు అవును మేడం.
దాన్ని ఎట్లా, దానికి ఓపెన్ చేసేది ఎట్లా?
పగలు దానికి తలుపు ఉంటుంది మేడం. అది తలుపే లేదు మేడం అక్కడ.
ఇవి
అది కూడా తీసుకున్నట్టున్నారు మేడం. జరిపేదా మేడం?
దానికి ఓ క్లోజ్ లేవు, పోలేదు.
ఏం లేదు మేడం. ఇక్కడ సార్వి కాబట్టి నేను నాకు సపరేట్గా పెట్టుకుంటాను, నా కస్టమ్స్ నావి ఇండివిజువల్ కాబట్టి. సో ఇవన్నీ సార్ వాళ్ళకి ఇచ్చేసింది.
ఓకేలే, చెక్ చేశారు బట్ ఏం పోలేదు.
ఇవి నా ఫైల్స్ అలానే ఉన్నాయి. ఇంక పోవద్దు, చూడొద్దు అన్నారు. ఇక్కడ ఏమి లేవు, ఇక్కడ ఏమి ఊరికే ఇంపార్టెంట్
నేను కట్టాను.
డోర్ పక్కగా వేసినారు సార్.
డోరు గాలికి వెళ్తుంటే నేను పైన కింద.
మీరు వేసుకున్నారు
ఆ.
నేను ఇంత ముందుగా వచ్చాను మేడం, రేణిగుంట నుంచి అప్పుడే వచ్చేసాను.
కింద దానికి నెట్.
కింద నెట్ మేడం.
ఇది ఇది కూడా ఉంది కదా,
మేడం ఇది కూడా ఏదో సర్దుంటారు సార్, ఇది కూడా ఏదో సర్దుకో ఉండారు.
ఇది డబుల్ లాక్ కదమ్మా.
అవును మేడం. ఈ సిస్టమ్ లాక్, ఈ ఈ సిస్టమ్ అట్టే ఉంది.
అదే అదే టచ్ చేయి. ఐడి అదే అట్లా కాదు, దీన్ని ఎట్లా లాగి మొత్తం వచ్చేసింది ఇప్పుడు.
ఆ స్క్రూలు వచ్చేసి ఉన్నాయి.
ఆ, కట్ అయింది.
అవును మేడం, ఇక్కడ మొత్తం స్కూల్తో పాటు బయట తెంపుకొని వచ్చేసాను.
అంతే కదా.
ఇది కూడా సిల్వరే, వాళ్ళు ఏదో చూసి మళ్ళీ గమ్మునే వదిలేస్తున్నట్టుండారు.
అది ఎక్కడ ఉన్నది?
ఇక్కడ ఉన్నాయి మేడం. ఇవన్నీ ఓపెన్ చేసి ఉన్నారు. ఈ రూ ఆ రూమ్లో ఉండే చీరలన్నీ తెచ్చేసేస్తున్నారు.
ఒక వైట్ పేపర్ ఇవ్వండి, ఏదో ఒకటి మనం తెచ్చారా?
నోట్బుక్ మనం వచ్చేసాను.
Item forty eight grams madam. మిగతా బ్యాంక్లో ఉన్నాయి మేడం.
మిగతా ఏమేమి ఉన్నాయి? లాంగ్ హారం,
మూడు లాంగ్ చైన్ ఒకటి, మూడు చైను ఇట్లాంటి చైన్ మేడం, తాళి చైన్ మామూలుగా ఇంటికి వేసుకుంటా ఉంటాం ఆ చైను.
లాంగ్ హారము, లాంగ్ చైన్ ఒకటే కదా? చైన్ అంటారు.
రెండు బ్యాంగిల్స్ మేడం, నాలుగు సవరాలు.
రెండు గాజులు నాలుగు సవరాలు.
అవును మేడం.
లాంగ్ చైన్, ఇది చైన్ ఎంత ఉంది?
మేడం? చైన్ మూడు సవరాలు మేడం.
అంతేనా?
మిగతా గోల్డ్ అంతా బ్యాంక్లో ఉంది మేడం.
ఇంకా ఇవే ఇవే ఉండేది.
అంతే మేడం. సిల్వరు వంద గ్రాములు ఉంటుంది మేడం ఆ చైనే. మిగతా అంతా నేను ఆడ వేసుకుందామని తీసుకున్నాను.
సిల్వర్ ఏమంటారు?
అంతే మేడం, పెద్ద గజ్జె గజ్జెలు లాంగ్ కొత్త మేడం అవి.
గజ్జలు ఎన్ని గ్రాములు?
అవి ఎనభై గ్రాములు మేడం అప్రాక్సిమేట్లీ.
ఇంకా
పాత్ర అదే సిల్వర్ది వచ్చి ఒక ఇరవై గ్రాములు ఉంటుంది.
అదేంటి సిల్వర్?
గిఫ్ట్ ఇచ్చింది మేడం, నాకు తెలీదు అది ఎంత వెయిట్ అనేది.
వెయిట్ ఓకే కాదు, ఏమంటారు దాన్ని?
టూ కప్స్ వాటిని పిల్లలకి భోజనం పెట్టే ఇది సార్కి గిఫ్ట్ ఇచ్చారు మేడం.
పిల్లలకి భోజనం పెట్టేటివా?
స్పూన్స్ రెండు,
Silver cups plus two spoons,
two spoons
అంతేనా?
అంతే మేడం. శారీస్ ఏం ఎత్తలేదు మేడం, నేను పోతాను ఇంకా ఏం చూడలేదు.
సరే, దీనికి ఇప్పుడు దీనికి ఎంట్రీ ఎట్లుంది, ఎగ్జిట్ ఎట్లుంది?
సర్టిఫికెట్స్ అన్నీ అలానే ఉండిపోయినాయి.
ఎన్ని రూట్స్ ఉన్నాయి? ఇది ఒక్కటేనా?
ఇట్టే మేడం, అంతే మేడం.
వేరే లేవా వెనకల నుంచి?
ఇంకేం లేవు మేడం. గోడ గోడ దుక్కేచ్చు.
సరే,
మంచి సిస్టమ్ సార్ అది, యాక్చువల్గా కాస్టే సార్. దాన్ని ఎలా లోపల ఆ మూడు ఇట్లా త్రీ లాక్స్ లైన్స్ లైన్స్గా వస్తాయి, దాన్ని ఎలా వచ్చేసిందో తెలియదు, కొట్టేస్తున్నారు
క్లాంప్తో సహా కొట్టేసినారు చూడు లోపలికి.
గడ్డపారతో కొట్టుంటారులే, ఆడ ఉంది కదా
ఆడ కింద మార్క్స్ ఉన్నాయి చూడండి.
సార్. అదేను అక్కడ చూడండి సార్, అక్కడ
సార్, గడ్డపార కొడితే సౌండ్ వస్తుంది.
ఆడ ఉన్నది చూడు అక్కడ.
సార్. సార్ అవి లోపల నుంచి తీసుకొని బయట వచ్చిండారు బట్టలు.
ఎస్ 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 గుడ్డ ఆడుంది.
అవి లోపల ఉన్నాయంట, లోపల బట్టలు అవి తీసి అడ్డం పెట్టుంటారు.
వీళ్ళు ఒక పాప సూసైడ్ చేసింది. దాన్ని తీసేదానికి ఏం చేసాం తెలుసా మేము?
మధు ఒక నిమిషం అంటే అట్టు వచ్చి పో పాప, జరిగింది చెప్పు,
ఎంతసేపు కొట్టినాము.
డోర్కి అడ్డంగా పెట్టింది.
ఎన్నేళ్ళ నుంచో ఎన్ని రోజులు రాలేదు చెప్పినామంటే
మందులే నేను రాను కదా. ఒకవేళ డాక్టర్ ఫింగర్ ప్రింట్స్
లాక్ అట్టే ఉంది.
లాక్ అట్లే ఉంది.
మీరు మీరు ఒకటేనా మా పనేమా?
అవును మేడం.
మీ పేరేమే?
మధు.
మీరు ఎన్ని గంటలకు వస్తారు?
మేము పదకొండు గంటలకు వస్తాం.
వచ్చి అంటే ఏమేమి చేస్తారు లోపల? చెత్త
ఇక్కడ బీగాలు మేడం ఇచ్చేసిపోతారు, గిన్నెలు కడగతాము, చెత్తలు దోసి చెట్లకు నీళ్ళు పెడతాము.
ఈ వారంగా పర్లేదు మేడం.
లేనప్పుడు కూడా
లేనప్పుడు కూడా చెట్లకు నీళ్ళు పెట్టేసి చెత్తలు తోలేసి వెళ్ళిపోతాం.
ఇంటి లోపలికి పోతుంటారు,
లోపల చెత్త దోస్తారా బయటనా?
బయట చెత్తలు దోస్తాం.
బయట మాత్రమే మేడం.
మరి ఆ ఆ బీగాలు ఇవ్వరు కదా నీకు, ఇవే ఒకటే కదా ఇచ్చేది.
ఇదొక్కటే మేడం, నేను ఇదొక్కటి తీసే లోపలికి వచ్చినాను.
లోపలికి వచ్చి ఇది సిచ్యువేషన్ చూసి చెప్పింది మేడం, బట్టలంతా పడిపోయినాయి, తలుపు ఇలా సైడ్కి ఎవరో వచ్చినారు, మీరు వచ్చారా ఏం మేడం బయట రారా మీరు అంటే ఒక్కోసారి లోపల ఉంటాం మేడం, తలుపులు ఈ పాప ఒక్కోసారి తలుపులు కొట్టేసిపోవడం.
అదే అర్థమైంది ఇందాక సరే ఓకే, సరే ఓకేలేండి. ముఖ్యంగా ఈరోజు వచ్చేసి వన్ వన్ టూ కాల్ వచ్చింది మాకు.
అగ్రహారం.
కాల్ రాగానే మేము స్పాట్కి వచ్చాము. విషయం ఏంటంటే రేఖ అనే ఆమె ఫిర్యాదు చేసింది. వా- ఆమె లాస్ట్ సండే హాలిడేస్ ఉండడం వల్ల వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది రేణిగుంటకి. మళ్ళీ ఈరోజు పని ఆమె చెప్తే ఇల్లంతా ఓపెన్ అయిందని, చిందరవందరగా పడి ఉందని ఈమె వచ్చి చెక్ చేసుకుంది. వాళ్ళ ఇంట్లో గోల్డ్ ప్లస్ క్యాష్ వెళ్ళిందని మాకు చెప్పింది. మేము క్లూస్ టీం పిలిపించి తర్వాత దర్యాప్తు చేసి ఏ విషయం తెలియజేస్తాం.